B R S party working president K T R పిలుపు మేరకు షేక్పేట్ డివిజన్లోని షేక్పేట్ గ్రామంలో నిర్వహించిన బస్తీ దవాఖానా కార్యక్రమంలో మాజీ మంత్రి ఎమ్మెల్యే వేముల ప్రశాంత్ రెడ్డి, ఎమ్మెల్సీ డాక్టర్ శ్రవణ్ దాసోజు, నందికంటి శ్రీధర్ తో కలిసి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో షేక్పేట్ డివిజన్ అధ్యక్షుడు ప్రదీప్, చేరిక మహేష్, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ డాక్టర్ శ్రవణ్ దాసోజు గారు మాట్లాడుతూ బస్తీ దవాఖానాల ప్రస్తుత పరిస్థితి చూస్తే విస్తుపోవాల్సిన పరిస్థితి ఉంది. దాదాపు పదిహేను వందల బస్తీలు ఉన్న హైదరాబాద్ నగరంలో ప్రతి బస్తీకి ఒక దవాఖానా ఉండాలని శ్రీ కె చంద్రశేఖర్ రావు మానవతా దృక్పథంతో ఒక మహోన్నతమైన ఆలోచన చేశారు. పేద మరియు మధ్యతరగతి ప్రజలకు విద్య, వైద్యం అనే రెండు ప్రధాన సమస్యలను పరిష్కరించేందుకు కేసీఆర్ బస్తీ దవాఖానాల రూపకల్పన చేశారని పేర్కొన్నారు. ఒకవైపు పేద పిల్లలకు అద్భుతమైన రెసిడెన్షియల్ స్కూళ్లను ఏర్పాటు చేసి విద్యా అవకాశాలను కల్పిస్తే, మరోవైపు కార్పొరేట్ ఆసుపత్రులకు వెళ్లలేని ప్రజలకు బస్తీల్లోనే నాణ్యమైన వైద్యం అందించే విధంగా కేసీఆర్ ఈ బస్తీ దవాఖానాలను రూపొందించారు. ఈ మోడల్ దేశవ్యాప్తంగా ప్రశంసలు పొందింది. కానీ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మొత్తం ఆరోగ్య వ్యవస్థ కుప్పకూలిపోయింది. ముఖ్యంగా హైదరాబాద్ నగరంలోని బస్తీ దవాఖానాలు పూర్తిగా సర్వనాశనం అయ్యాయని ఆయన ఆగ్రహం వ్యక్తం చేశారు. కేసీఆర్ గారి పాలనలో నూట నలభై తొమ్మిది రకాల మందులు అందించారు. కానీ ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం కేవలం ముప్పై తొమ్మిది రకాల మందులు మాత్రమే ఇస్తుంది. వంద రకాల మందులకు మంగళం పాడేశారు. ప్రజల ట్యాక్స్ మనీతో నడిచే హైదరాబాద్ లో వేయింగ్ మిషన్ పనిచేయని పరిస్థితి, డయాగ్నోస్టిక్ సర్వీసులు సరిగా లేని పరిస్థితి దారుణం. బస్తీ దవాఖానాలను ఉత్సవ విగ్రహాలుగా మార్చి ప్రజలను మభ్యపెడుతున్నారని విమర్శించారు.
అక్టోబర్ లేదు సార్, నైన్త్ మంత్ ఉన్నది.
అదే నైన్త్ ఎండింగ్ కదా సార్, ఇది ఇది నైన్త్ ఎండింగ్ కదా సార్.
సెప్టెంబర్. నాకు వంద నుంచి వంద యాభై ఎన్ని చూపిస్తావు చూపిస్తాను. ఎన్ని రోజులు
Why don't you అంటే మీకు ఒక డాక్యుమెంటేషన్ మెథడ్ ఉండదా?
ఆ, ఉంది సార్. యాక్చువల్ గా మాకు ముందు ముందు రికార్డ్
లేదు, ఒక్కొక్కరు వినండి, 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 వినండి. సీరియల్ నెంబర్ వేయాలా, plus you close it, how many patients have come, ఏం అసలు క్లోజర్ ఉండదా రికార్డులో? అట్లా అట్లా ఉంటుందా? ఏది చూపెట్టు. ఒక్క దగ్గర కూడా మీరు క్లోజ్ చేయలే record.
ఒక్క దగ్గర కూడా లేదు.
ఇదిగోండి sir, eighty.
No, where are we close record? You tell me. Recording procedure ఉంటుంది కదా.
తెల్లారి మళ్ళీ రాయొచ్చు కదా మనం. మీరు ఇక్కడ క్లోజ్ చేయకపోతే తెల్లారి మళ్ళీ రాయొచ్చు కదా.
అంటే ఈ రోజు
నీ ఇష్టం అంటే నింపుకోవచ్చు కదా తల్లి.
మందులు పోతాయి అమ్మా, దానివల్ల జరిగే నష్టం చెప్తా మీకు. సిన్సియర్ అండ్ అవన్నీ ఓకే అమ్మా.
ఇది కాదు సార్, ఎయిటీ త్రీ మీరు అంటున్నారు సార్, ఎయిటీ వేరే హండ్రెడ్ కూడా ఉన్నారు సార్, వన్ not six కూడా ఉన్నారు.
కొన్నిట్ల రాయలే, కొన్నిట్ల రాసిండ్రు.
ఇదిగోండి sir, hundred. It depends upon seventy five to hundred.
పదిహేను ఇరవై ఐదు ఏందమ్మా?
That's okay.
Sir,
cool.
కాదు. What we are trying to understand is how many patients on an average are coming to Basti Dawakhana.
yeah, we are getting seventy to hundred.
Seventy, నీ నీ లెక్క సెవెంటీ టు Hundred.
Yeah.
ఇప్పుడు ఈయన పేషెంట్ వచ్చినాడు ఇంటికి, ఆయన ఏమంటున్నాడు? అమ్మ, మేము ఎప్పుడు వచ్చినా మాకు మందులు ఇవ్వలేదు అంటున్నాడు. మా బీపీ గోళీలు ఇస్తలేరు, షుగర్ గోళీలు ఇస్తలేరు అని అంటున్నాడు. మేము ఎందుకు వచ్చినాం అని అంటే, ఇప్పుడు ఏదో నిన్ను నిన్నేదో విక్టిమైజ్ చేయడానికో విండిక్ట్ చేయడానికో రాలే.
మిమ్మల్ని కాదమ్మా, గవర్నమెంట్ మీద, మీ మీద కాదు.
ఒకవేళ ఇటువంటి పేషెంట్లకు మందులు దొరకకపోతే ఎందుకు దొరకలేవు? బస్తీ దవాఖాన ఒకప్పుడు కేటీఆర్ గారు మున్సిపల్ మంత్రి ఉన్నప్పుడు, లేకపోతే కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు బాగా నడిచిన బస్తీ దవాఖానలు ఇప్పుడు ఎందుకు ఆ అధోగతి పాలవుతుంది తెలుసుకోవడానికి వచ్చినాం. ప్రభుత్వాన్ని మేము రిప్రజెంటేషన్, దానివల్ల మీకు మంచిదే. Doctor, you should feeling happy somebody is coming to audit.
మీకు డ్రగ్స్ వస్తాయమ్మా, మీకు డ్రగ్స్ మంచిగా సప్లై అవుతాయి, మీ శాలరీలు వస్తాయి. మీకు ఎందుకు లేని శాలరీలు రాక మీ స్టాఫ్ కి సిక్స్ మంత్స్ నుంచి వస్తలేవు, మాకు తెలుసు.
జీతం ఏంటో నేను చెప్పి
మేము గవర్నమెంట్ రిప్రజెంట్ చేస్తే మీకు లాభం అవుతుంది.
లాభం అవుతుంది. మేము మీ మిమ్మల్ని ఏదో తప్పు పెట్టి దోషిగా చూపెట్టి రాలే మేము.
మిమ్మల్ని ఏం అంటలేం మేము.
To help you to do your
మేము
No sir, actually
job better.
అమ్మా
మీకు బడ్జెట్ ఏమైనా ఉందా దీనికి? ఎంత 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 బ- ఈ- ఈ బస్తీ దవాఖానా బడ్జెట్ ఏమైనా ఉందా?
ఇదంతా ఎస్పీహెచ్ సార్ సీనియర్.
ఆయన ఏడి? ఏడుండు ఆయన?
ఆయన గోల్కొండ.
నీకు నెలకి ఎంత కోట వస్తుంది మందుల కోట?
మందుల కోట అంటే మాకు సప్లై ఉంది.
ఎంత వస్తుంది? నీ- నీ డ్రగ్ రిజిస్టర్ చూపెట్టు.
మనీ డ్రగ్ లిస్ట్ అంటే చూపి అమ్మా అది.
నీ డ్రగ్ రిజిస్టర్ డ్రగ్ రిజిస్టర్ చూపెట్టు. నీకు ఏమొస్తుంది అసలు?
ఎన్సిడి ఎన్సిడి డ్రగ్ రిజిస్టర్ తీసుకొని రా.
ఇప్పుడు
గతంలో రెండు సంవత్సరాల కింద మంచిగా దొరికేది. ఇప్పుడు ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి నుంచి ఏం సరిగా మెడిసిన్స్ అనేది దొరుకుతుంది.
ఆయన ఆయన పేషెంట్ చెప్తున్నాను.
కానీ ఇప్పుడు అప్పుడు లాస్ట్ గవర్నమెంట్ లో నూట నలభై రకాల డ్రగ్స్ వచ్చేది. ఇప్పుడు అన్ని వస్తున్నాయా? ఒకవేళ రాకపోతే ప్ర- ప్రభుత్వాన్ని రిప్రజెంట్ చేద్దామని అట్లా ఉద్దేశం. అది మాకున్న సమాచారం ఏంటంటే
This is the N C D.
There is a genuine problem in the system. ఎమ్మెల్యేలకు ఇస్తలేరు మందులు. నేను అందరికి మందులు ఇచ్చేసినావు నువ్వు చెప్తే నేను నమ్మి ఇక వెళ్ళిపోతే వెళ్ళిపోమంటే వెళ్ళిపోతాం, మాకేం అభ్యంతరం లేదు. But we came to find some truth. దానివల్ల ఏమన్నా మేము గవర్నమెంట్, ఆయన ఎమ్మెల్యే రేపు పొద్దున అసెంబ్లీ కొట్లాడతాడు, అరే మందులు ఇస్తలేవా, మనం బస్తే ఒక పోయినామని చెప్పని. దానివల్ల నీకు లాభము, నీకు చేసే సర్వీస్ కు లాభం, పేషెంట్స్ కు లాభం. దానికి please don't be dependent about it. Be open, truthful, what is there, what is not there, so that we can act represent appropriately. నీకు డయాగ్నోస్టిక్ సర్వీస్ సరిగా జరగట్లే.
లేదు సార్.
మీ మీ బ్లడ్ ఇస్తే గడ్డగట్టిపోయింది అన్నారు.
అంటారు. అంటే వేరే పర్సన్.
ఆడ మిషన్ ఖరాబ్ అయిందని చెప్పి.
ఖరాబ్ అయింది అంటే రెండు రోజుల తర్వాత మళ్ళీ ఒకసారి వచ్చి మళ్ళీ ఒకసారి ఇవ్వమంటున్నారు.
అది వన్ అవర్ లోపల తీసుకెళ్ళాలి. వన్ అవర్ టూ అవర్ లోపల ల్యాబ్కి వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకపోతే
డ్రగ్ స్టాక్ ఉందమ్మా మీ దగ్గర?
ఉంది సార్.
ఏ ఎన్ని రకాల మందులు ఉన్నాయమ్మా?
స్టాక్ బుక్ ఇవ్వం
Post graduate student, don't tell me that.
Yeah.
మీరు when you are maintaining an indent, పాత స్టాక్ కొత్త స్టాక్ కలుపుకొని ఇవా యాజ్ ఆన్ డేట్ ఎన్ని డా- ఎంత మందులు ఉన్నాయని, ఎన్ని ఎన్ని రకాల మందులు ఉన్నాయో లిస్ట్ ఉండాలి కదా.
రాయాలి.
You are telling me that ఇప్పుడు నేను నల్- ఇప్పుడు మంత్రి గారు నలభై తొమ్మిది ఉన్నాయని చెప్పి, ముప్పై నాలుగు ఉన్నాయని చెప్పి, ముప్పై నాలుగు ఉన్నాయంటే పాత స్టాక్ కూడా ఉంది. Where is that list?
ఉంటుంది సార్.
అట్లా అమ్మ ఏ ఏ అట్లా తప్పు తల్లి.
అట్లా ఉన్నది కదా, తప్పు తప్పది.
This is not the right way of document. తప్పు, indent maintenance correct కాదు.
We have యాక్చువల్గా we have online documentation.
అది ఎక్కడుంది?
So online documentation అది మీకు గవర్నమెంట్ ఇచ్చింది.
అది ఎక్కడుంది? ఏదది?
అది మాకు అప్డేట్ పెట్టలేదు సార్.
నేను అమ్మా, ఇప్పుడు ప్రాబ్లం వల్ల ఏంటంటే అమ్మా, మీరైనా మేమైనా పబ్లిక్ సర్వెంట్లే. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మందులు ఇస్తలేదు బస్తీ దవాఖాన్లకు అనేటువంటిది పబ్లిక్ కంప్లైంట్ ఉన్నది. We came to వీళ్ళే వీళ్ళే చెప్పింది కదమ్మా.
ఇప్పుడు వీళ్ళే చెప్తున్నారు కదమ్మా, మీ తప్పు కాదు, గవర్నమెంట్ నుంచి రావట్లేదు, మీ తప్పు అంటలేము
We came to verify. మీ తప్పు అనుకోవద్దు తల్లి, మీ తప్పు కాదు తల్లి అది. మీకు మందు లేకపోతే మీరు ఏం చేస్తారు చెప్పండి? మీరు స్టెథోస్కోప్ లేకపోతే మీరు చెక్ చేస్తారా? అట్లనే మీరు ఎన్ని మందులు వస్తున్నాయి, ఎన్ని మందులు రావట్లేవు. If there is a genuine gap, will question the council assembly. కొట్లాడతాం. రేపు పోయి మంత్రి దగ్గర పోయి, సీఎం దగ్గర కూర్చొని మందులు ఎందుకు ఇస్తలేవా అని అడుగుతాం మేము. లక్ష రూపాయల బడ్జెట్ జనరేట్ చేసి హైదరాబాద్ లో బస్తీ దవాఖాన్లు ఇంత ప్రెస్టీజియస్ గా పెడితే మీరు మ్, ఎందుకు మందులు ఇస్తలేని అడగాలి కదా. పేషెంట్ దగ్గర అడగాలి కదా. దానికి మీరు చెప్పురు, దానికి భయపడుతుంది మిమ్మల్ని ఎవరు ఎందుకు చెప్పినా అని కొడతారా మిమ్మల్ని?
మేము మీరు భయపడాల్సిన అవసరం లేదు. మేమే మాకు ఏం కంప్లైంట్ లేదు. డాక్టర్ మీద కావచ్చు, మీ స్టాఫ్ నర్స్ మీద కావచ్చు, మాకు ఏం కంప్లైంట్ లేదు తల్లి. ఎంత అవైలబుల్ ఉంది, అవైలబుల్ లేకపోతే గవర్నమెంట్ మీద ప్రెషర్ పెడతాం ప్రజల కోసం. That is only our motto.
ఇప్పుడు మీ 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 లెక్క ఈ- ఈ షీట్ ఏంది?
ఇది ఇండెంట్ పెడతాం సార్ మేము.
మరి ఇరవై ఒకటే పెట్టినట్టుగా ఉంది.
ఇవన్నీ సార్ sir thirty eight
అది ఇది ఒక పాయింట్ అన్న. They don't have the stock details. ఎన్ని ఉన్నాయి, ఎన్ని లేవు, ఏం కావాలా లేదు డేటా
ఈ ఈ- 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 ఈ నిమిషానికి రావాలి, ఏ మందు ఎన్ని ఉన్నాయి, ఏ మందు ఎన్ని ఉన్నాయి మీ దగ్గర.
రావాలి.
సార్ ఉన్నాయా? మేము థర్టీ ఎయిట్ పెట్టాం సార్. ఆ రోజు ఆ రోజు పెట్టాం sir.
ఇండెంట్ మా క్వశ్చన్ కాదు తల్లి. అమ్మ, మీరు ఇండెంట్ పెట్టింది మా క్వశ్చన్ కాదు తల్లి. ఇప్పుడు మీ దగ్గర ఎన్ని రకాల మందులు ఉన్నాయి అనేది question.
Sixty to sixty four.
Right, మీ దగ్గర నలభై ముప్పై నాలుగు చూపిస్తున్నారు రిజిస్టర్ అని చెప్తున్నారు.
పేషెంట్ కు ఒకసారి బ్లడ్ ఇచ్చి గడ్డగట్టిపోయింది, రిపోర్ట్ రాకపోతే how emergency we can do circulation?
మీ- మీ- మీరు బాగా పనిచేస్తున్నారన్న ఫీడ్బ్యాక్ ఉంది. We congratulate you, we appreciate you. మీ మీద ఏం ప్రాబ్లం లేదు. గవర్నమెంట్ సప్లై మీద కావచ్చు, గవర్నమెంట్ మిషన్ ఆ పరికరాలు పెట్టడంలో కావచ్చు, దాని మీదే ఇష్యూ, మీ మీద ఏం లేదమ్మా. You are working hard, okay.
Shaikpet Jubilee Hills నియోజకవర్గంలోని షేక్పేట డివిజన్ లో ఈరోజు గౌరవనీయులు కల్వకుంట్ల తారక రామారావు గారి యొక్క ఆదేశాల మేరకు ఈరోజు ఈ బస్తీ దవాఖాన పర్యటనకు వచ్చిన తర్వాత విస్తుపోయేటువంటి ఒక సంఘటనలన్నీ కూడా మా కళ్ల ముందు కనబడ్డాయి. అనేక మంది పేదవాళ్లు, మధ్యతరగతి కుటుంబీకులు ఉండేటువంటి ఒక డివిజన్ షేక్పేట డివిజన్. బస్తీలు దాదాపు పదహారు పదిహేను వందల బస్తీలు హైదరాబాద్ లో ఉంటే ప్రతి బస్తీలో కూడా దవాఖాన్లు ఉండాలా అని చెప్పని కేసీఆర్ గారు ఒక మహోన్నతమైన ఆలోచనతో, మానవత్వంతో ఈ యొక్క బస్తీ దవాఖానను రూపకల్పన చేసినారు. ఎందుకు అంటే పేదవాడికి, మధ్యతరగతి వాడికి విద్య ఖర్చు, వైద్యం ఖర్చు, ఈ రెండే పెద్ద గుదిబండలు. వైద్యం ఖర్చు, విద్య ఖర్చు. అటు విద్యకు అద్భుతమైనటువంటి ఒక ప్రణాళికలు చేసి రెసిడెన్షియల్ వెల్ఫేర్ స్కూల్స్ పెట్టి పేదవాళ్ళని ఆదుకున్నారు. వైద్యం విషయంలో కూడా కార్పొరేట్ హాస్పిటళ్లకు పోకుండా బస్తీలలోనే న్యాయం జరగాల, వాళ్ళకి వైద్యం అందుబాటు, క్వాలిటీ హెల్త్ కేర్ అందుబాటులో ఉండాలా అని చెప్పని కేసీఆర్ గారి ఆలోచనతో ఈ యొక్క బస్తీ దవాఖానలు రూపుదిద్దితే దేశమంతా విస్తుపోయింది. ఇంత పెద్ద హైదరాబాద్ నగరంలో ఇన్ని పెద్ద బస్తీ దవాఖానలు పెట్టిండ్రు అని చెప్పని హోల్ కంట్రీ వాస్ ప్రౌడ్. కానీ దురదృష్టం ఏంటి అంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం ఆరోగ్య వ్యవస్థ పడకేసింది. మరీ ముఖ్యంగా ఇవాళ హైదరాబాద్ లో ఉన్నటువంటి ఒక బస్తీ దవాఖానలు సర్వనాశనం అయిపోయినాయి. ఎక్కడ నూట నలభై నలభై డిఫరెంట్ మెడిసిన్స్, ఎక్కడ ముప్పై తొమ్మిది నలభై మెడిసిన్ చెప్పండి. అంటే వంద రకాలైన మందులకు
మంగళంబాడి.
మంగళం పాడిచ్చినారు మీరు. ఇది ఎక్కడ న్యాయం? ఇది ఎవరి సొమ్ము? ఇది హైదరాబాద్ ప్రజలు కడితేనే కదా, ట్యాక్స్ కడితేనే కదా. దాదాపు లక్ష లక్షన్నర కోట్ల రూపాయల బడ్జెట్ ను బడ్జెట్ కు కాంట్రిబ్యూట్ చేసేటువంటి ఒక ఎకనామిక్ హబ్ హైదరాబాద్. ఈ హైదరాబాద్ లో మీరు ఒక బస్తీ దవాఖానలోనే ఇంత పెద్ద ఎత్తున మీరు వంద మందులకు మంగళం పాడినరు. ఆఖరికి వేయింగ్ మిషన్ సర్వనాశనం చేసినారు. డయాగ్నోస్టిక్ సర్వీసెస్ సరిగ్గా లేవు. మరి దేనికి చెప్పరు? ఇవన్నీ ఉత్సవ విగ్రహాల యొక్క బస్తీ దవాఖానాలను పెట్టేసి ప్రజలను మభ్య పెడతా ఉన్నారు. ఇవాళ మీరు ఒక పక్కన ఫాగింగ్ చేయరు, బ్లీచింగ్ చేయరు, క్లోరినేషన్ చేయరు, నాలాలను సరిగ్గా క్లీన్ చేయకపోతే ఎక్కడికక్కడ దోమలు పెరిగిపోయి డెంగ్యూ వచ్చింది, టైఫాయిడ్ వచ్చింది, మలేరియా వచ్చింది, రకరకాలైనటువంటి జబ్బులతో ఇవాళ ప్రజలు నానా ఇబ్బందులకు గురైతే మీరు మందులు లేకపోతే ప్రజలు ఎవరి దగ్గర